అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ మార్కాపురానికి సమీపంలో తర్లుపాడు రోడ్డులో ఉన్నటువంటి అల్లూరి పోలేరమ్మ ఆలయానికి వచ్చాము. అమ్మవారు మహామహిమాన్వితమైన అమ్మవారు, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. నిరంతరం ఇక్కడికి భక్త జన సందోహం వస్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైన ఆలయము, మహిమాన్వితమైన అమ్మవారు. అలాగే పోలేరమ్మ వాళ్ళ చెల్లెలు చిన్నమ్మ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఈ ఆలయము, ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలన్నీ మీకు ఇవాళ అందిస్తాను. నాతో పాటు వచ్చేయండి. సిగమాడే శివసత్తులు, బొడ్రాయికి బొడొత్తులు, కొడిగట్టని దీపంతలు, ముడిగట్టిన ఒడినింతలు, ఎదకోరిన ద్యావరలు, బండారు అమ్మోరులు, ముగ్గేసిన కుంకుమలు, ఉడికించిన కలిబువ్వలు, దీవించే దేవతలు, బలికోరే కాళికలు, పూజించే gramadevata. మీరిప్పుడు చూస్తున్న అలాంటి ఒక గ్రామదేవతే శ్రీ అల్లూరి పోలేరమ్మ. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానికి సమీపంలో తర్లుపాడు రోడ్డులో వెలిసిన మహామహిమాన్వితమైనటువంటి అమ్మవారి ఆలయం శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం. gramadevataగా భక్తుల పాలిట కొంగు బంగారంగా ఇక్కడ శ్రీ అల్లూరి పోలేరమ్మ వారు విరాజిల్లుతున్నారు. gramadevata అంటే మనందరికీ తెలిసిందే, గ్రామాలకు కాపలా కాచే దేవతలు. వీరు గ్రామాలను, గ్రామ ప్రజలను ప్రకృతి విపత్తులు, కరువు కాటకాల నుండి కాపాడుతూ, అంటువ్యాధుల నుంచి రక్షిస్తూ, పాడి పంటలను వృద్ధి చేస్తూ, భూత ప్రేతాలను పారద్రోలుతూ గ్రామ పొలిమేరల్లో వెలుస్తారు అని భక్తుల నమ్మకం. హిందూ సనాతన ధార్మిక సంప్రదాయాల్లో, జానపద సంప్రదాయాల్లో ఆరాధ్య దేవతలు ధర్మ ప్రసిద్ధమైనవి. ఈ దైవాలకు బహురూపాలు, బహునామాలు ఉంటాయి. ఈ క్రమంలో దేవతలు ప్రధానంగా ఆరొక్క రూపాల్లో కనిపిస్తుంటారు. ఆ ఆరొక్క రూపాలు కూడా పంచభూతాల నుండి పుట్టుకొచ్చాయి అనేది ప్రాచీనుల నమ్మకం.
చూస్తున్నారు కదండి, మనం అల్లూరి పోలేరమ్మ ఆలయంలోకి అడుగు పెట్టామండి. అల్లూరి పోలేరమ్మ అమ్మవారిని కళ్ళారా దర్శించుకుంటాము, మనసారా అమ్మవారి ఆశీస్సులు కోరుకుందాం. అలాగే మన మనస్సులో ఎలాంటి కోరికలున్నా కూడా ఆ కోరికల్ని అమ్మవారి ముందు నివేదిద్దాం. అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. దయగల దేవత, కరుణించే కల్పవల్లి శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానికి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో తర్లుపాడు రోడ్డులో ఈ అమ్మవారు వెలిశారండి. చాలా అద్భుతమైనటువంటి ఆలయము. నిజంగా gramadevata అంటే ఊరి పొలిమేరల్లో ఉండి గ్రామాన్ని కాచే దేవత. అలాంటి చల్లని తల్లి ఆలయంలోకి అడుగు పెట్టగానే మనసుకు తనువుకు ఒక ఆధ్యాత్మిక పులకింత కలుగుతుంది. నిజంగా అమ్మవారిని చూసి గనక దర్శించుకుంటే నిజంగా ఆ భావనని స్వయంగా అనుభవించాల్సిందే తప్పించి మరేమీ చెప్పలేమండి. అలాంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఆలయం శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం. చూస్తున్నారు కదండి, అమ్మవారిని, దయగల దేవతని, కరుణించే కల్పవల్లిని, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లిని దర్శించుకోండి. మనసారా మీ మనస్సులో ఎలాంటి కోరికలున్నా అమ్మవారికి విన్నవించుకోండి. అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న మార్కాపురం శ్రీ అల్లూరి పోలేరమ్మ దర్శన భాగ్యం లభించడం ఎంతో పుణ్య ఫలంగా భావిస్తుంటారు. ఎంతోమంది ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. జాతరలు ఇలాంటివన్నీ సర్వసాధారణంగా ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. ఉగాది సందర్భంగా కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు వండి పెడుతుంటారు. అలాంటి మహామహిమాన్వితమైనటువంటి అమ్మవారే శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారు. ఈ అల్లూరి పోలేరమ్మ ఇందాకే చెప్పాను కదండి, మార్కాపురం పట్టణానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారిని మళ్ళీ దర్శించుకోండి. అమ్మవారిని ఎంతసేపు అక్కడ నిలబడి చూసినా కూడా తనివి తీరలేదండి. నిజంగా మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్న సమయంలో నేను, మా బావగారులు సుధాకరు, క్రిష్ బావ అదిగో అక్కడ ఉన్నారు కదా బ్లూ కలర్ డ్రెస్సులో, వాళ్ళిద్దరితో కలిసి మేము గిద్దలూరు నుంచి వచ్చాము. మిట్ట మధ్యాహ్నం అండి. ఆ సమయంలో కూడా ఆ ఎండలో అమ్మవారిని దర్శించుకుంటే ఏమీ కాలేదండి. చల్లదనంతో చల్లగా అమ్మవారు ఆశీర్వదించారు మమ్మల్ని. నిజంగా ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయని చెప్పాలి.
ఆలయము విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ఈ ఆలయంలో ఇంకా అమ్మవారి చెల్లెలు చిన్నమ్మ కూడా ఉంటారు. ఆ అమ్మవారి చెల్లెలు చిన్నమ్మను కూడా మనం దర్శించుకుందాము. అంటే ఇద్దరమ్మల దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. అలాగే ఈ ఆలయం దగ్గర మరొక ప్రత్యేకం ఏంటంటే నాగమయ్యల యొక్క ఆలయాలు, ఉపాలయాలు ప్రత్యేకంగా ఉన్నాయండి. ఆ నాగమయ్యలను కూడా దర్శించుకుందాము. ఆ నాగమయ్యలను దర్శించుకుంటే ఏం జరుగుతుందో కూడా నేను అక్కడికి వెళ్ళినప్పుడు చెబుతాను. అదిగోనండి, ప్రధానంగా శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం పక్కనే వాళ్ళ చెల్లెలు చిన్నమ్మ ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శించుకుందాం. ఎందుకంటే అక్కా చెల్లెళ్ళ ఇద్దరి ఆశీస్సులు, అక్కా చెల్లెళ్ళ ఇద్దరి దీవెనలు అందుకోవడం మించిన మహాభాగ్యము, అదృష్టము ఏముంటుందండి. ఇవాళ మనకు శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయంలో ఆ భాగ్యము, ఆ అదృష్టము దక్కబోతోంది. నిజంగా చాలా చాలా ఆనందం వేసిందండి. ఎండ ఉంది, అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చేసరికి అమ్మ చల్లని చూపులతో మమ్మల్ని ఆశీర్వదించారు. అదిగో శ్రీ అల్లూరి పోలేరమ్మ చెల్లెలు చిన్నమ్మ, అమ్మవారి చిన్నమ్మ అమ్మవారి ఆశీస్సులు కూడా అందుకోండి. ఎందుకంటే వీళ్ళందరూ భక్తుల పాలిట కొంగు బంగారమై బిడ్డలని ఎంతో ప్రేమగా ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు, వాళ్ళ చల్లని దీవెనలు అందిస్తారు. అదిగోండి చిన్నమ్మ అమ్మవారు, ఈమె సాక్షాత్తు శ్రీ అల్లూరి పోలేరమ్మకు చెల్లెలవుతారు. అక్కా చెల్లెల్ని ఇద్దరిని దర్శించుకొని బయటికి వచ్చామండి. ఇక్కడ మరీ ప్రత్యేకంగా నేను ఇందాక చెప్పాను కదండి, ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఎన్నో సత్రాలు ఉంటాయండి ఇక్కడ. అంటే ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు వండి అమ్మవారికి బోనం సమర్పించడానికి అసంఖ్యాకంగా భక్తులు వస్తుంటారు. వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అద్భుతంగా ఇక్కడ సత్రాలు అంటే వసతి గృహాలు కూడా ఉన్నాయండి. చాలా పెద్దగా ఉంటుంది. నిజంగా శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయానికి వచ్చినప్పుడు అదంతా తిరిగి చూడాలంటే చాలా సమయం పడుతుంది. నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. గమనిస్తున్నారు కదా, మనం ఆలయంలో శ్రీ అల్లూరి పోలేరమ్మ వారిని అలాగే వాళ్ళ చెల్లెలు చిన్నమ్మని కూడా దర్శించుకొని ఇటు బయటికి వచ్చాము. ఇప్పుడు మనం ఈ నాగమయ్యలను దర్శించుకుందామండి. శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం యొక్క ప్రత్యేకతల్లో ఇందాక చెప్పాను కదా, నాగమయ్యలకు సంబంధించి ఉపాలయాలు ఉంటాయండి. ఆ ఉపాలయాలకు వెళ్ళి కూడా మనం దర్శించుకుందాము. ఇప్పుడు ఒక ఉపాలయానికి వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, అక్కడ ఉంది. ఆ ఉపాలయాన్ని కూడా మనం దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాము. అయితే ఈ నాగమయ్యలను దర్శించుకుంటే ఏంటిక్కడ అని ఇందాక చెబుదామనుకున్నాను. ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టాక చెబుదామనుకున్నాము. అంటే ప్రతి చోట భక్తులకు కొన్ని విశ్వాసాలుంటాయి, భక్తులకు కొన్ని నమ్మకాలుంటాయి, వాళ్లకు నిజంగా జీవితంలో జరిగి ఉంటాయి కదా, అలా అన్నమాట. ఈ ప్రాంతంలో నాగమయ్యల చుట్టూ పదకొండు ప్రదక్షిణలు గనక ఎవరైనా చేసినట్లయితే వాళ్లకు సంతానం కలుగుతుంది అని చెబుతారు. అదిగో శ్రీ శ్రీ నాగిని సమేత గమనిస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకు నాగమయ్య కనిపిస్తారు, గమనించండి. అదిగో అమ్ లోపల కూడా ఆ బయట కూడా మనకు స్వామివారి శివలింగం కూడా ఉంటుంది, గమనిస్తున్నారు కదండి. నిజంగా ఇక్కడ నాగమయ్య విగ్రహాలు, నాగమయ్య పూజలు విశేషంగా చేస్తారు అని మనకు తెలుస్తోంది. అదిగో ఈ పక్కనే మనం శివయ్యను, నందీశ్వరుల వారిని కూడా దర్శించుకోవచ్చు. గమనిస్తున్నారు కదా, నాగ ప్రతిమలు, శివలింగము, ఇవన్నీ నిజంగా ఈ ప్రాంతం అంతా ఎంతో ప్రత్యేకతలకే ప్రత్యేకంగా నిలుస్తూ ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఈ శివరాత్రి అప్పుడు, ఉగాది అప్పుడు ఇక్కడ ఎన్నో ఉత్సవాలు జరుగుతుంటాయి, జాతరలు జరుగుతుంటాయి. తండోపతండాలుగా భక్తులు తరలి వస్తుంటారు. ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పిస్తుంటారు. అమ్మవారికి స్వయంగా అక్కడే వండి పొంగళ్ళు సమర్పిస్తుంటారు అమ్మవారికి నైవేద్యంగా. చూశాం కదండి. అదిగో ఇది ఒక ఆలయం, అదిగో కళ్యాణ నాగమయ్య ఆలయం. అంటే ఇక్కడ స్వామివారిని, ఇక్కడ అయ్యవారిని గనక దర్శించుకుంటే, ఇందాక మీరు దర్శించుకున్నారు కదా కళ్యాణ నాగమయ్య, ఆ నాగమయ్యని దర్శించుకుంటే సంతానం కలుగుతుంది. అలాగే పెళ్లి కావలసిన వాళ్ళకు కూడా తొందరగా వివాహం అయ్యేలాగా కూడా స్వామివారు అనుగ్రహిస్తారు అని ఇక్కడి భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనము నాగమయ్యని దర్శించుకుందామండి. ఇక్కడ ప్రదక్షిణలు గనక పదకొండు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలగాల్సిన వాళ్ళకు సంతానం, ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు ఉద్యోగము, పెళ్లి సంబంధాలు కుదరాల కుదరక ఉండే వాళ్ళకు కూడా పెళ్లి సంబంధం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని మనం గమనిస్తున్నామండి. అదిగో ఈ పక్కనే మనకు ఈ నాగమయ్యలు కనిపిస్తారు. అదిగో చూస్తున్నారు కదా, అదిగో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడికి పూజలు చేసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. దీని పక్కనే ఇంకొక నాగమయ్యది, అది ఇంకా పెద్దగా ఉంటుందండి. అక్కడ కూడా మనం వెళ్ళి నాగమయ్యని దర్శించుకుందాము. ఇక్కడ శ్రీ అల్లూరి పోలేరమ్మ చిన్నమ్మని ఎంత ఇదిగా భక్తితో, భక్తి శ్రద్ధలతో భక్తులు పూజిస్తారో నాగమయ్యని కూడా అంతే విశేషంగా, అంతే భక్తితో ఇక్కడ పూజలు చేయడం అనేది నేను గమనించాను ప్రత్యక్షంగా. అయితే మేము వెళ్ళిన సమయం మధ్యాహ్నం కాబట్టి కొంచెం మనుషులు ఇదిగా తక్కువగా ఉన్నారు. అదే ఉదయాన్నే కానీ సాయంకాలం అయితే విశేషంగా భక్తులు ఉంటారండి. అయినప్పటికీ ప్రతిరోజు నిరంతరం ఎంతోమంది భక్తులు వస్తుంటారు.
ఆలయంలో పూజారులు కూడా ఎంతో ప్రత్యేకంగా నేను వీడియో తీసుకోవాలనుకుంటున్నానండి, అమ్మవారిని వీడియో తీసుకోవచ్చా అంటే అయ్యో తీసుకోండి సార్ అని చెప్పేసి పక్కకు జరిగి ఎంతో ఇదిగా ఆప్యాయంగా పలకరించారు. అదిగో ఇది ఒక నాగమయ్య, ఇది చూడండి లోపల, ఇది నాగమయ్య ఉపాలయం. ఆ యొక్క ప్రధాన ఆలయానికి ఎదురుగా రహదారి పక్కనే ఉంటుంది. అదిగో ఎంతోమంది ఇట్లా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, గమనిస్తున్నారు కదా. భార్యాభర్తలు వాళ్ళ అబ్బాయితో కలిసి ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుంది అని ప్రత్యేకంగా భక్తులు విశ్వసిస్తారు. అదిగో చూడండి, ఇక్కడ నాగమయ్యలు కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ ప్రదక్షిణ చేయడానికి అనుకూలంగా ఉంది, అక్కడికంటే ఇక్కడ ఎంతో అనుకూలంగా ఉంది, కొంత విశాలంగా కూడా ఉంది ఈ నాగమయ్య ఉపాలయం. మీరు గమనించండి, ప్రదక్షిణ చేస్తూ ఉంటారు ఎంతో భక్తి శ్రద్ధలతో. అలా గనక ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, మరీ ముఖ్యంగా సంతానం కలుగుతుందని, పెళ్లి కావలసిన వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదురుతాయని, ఉద్యోగం లభిస్తుందని, ఇలా అనేక రకాలుగా. ఎందుకంటే భక్తుల విశ్వాసం అనేది మనం మాటల్లో చెప్పలేం కదండి. ఎవరి విశ్వాసాలు వాళ్లకుంటాయి, వాళ్ళ వాళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా భక్తులు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, అనేకమైనటువంటి నాగమయల్ని, అదో జంట నాగుల్ని దర్శించవచ్చు. మన హిందూ సంప్రదాయంలో నాగుల చవితి, నాగుల పంచమి అని నాగులకు ఎంతో ప్రత్యేకంగా దేవతలుగా కొలుస్తూ ఉంటారు, మనందరికీ తెలిసిందే. అలా ఈ ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయ ప్రాంగణంలో కూడా ఈ నాగమయ్యలకు ప్రత్యేకంగా ఉపాలయాలున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఈ ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా మార్కాపురం కావచ్చు, గిద్దలూరు, కంబము, ఒంగోలు ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు మీరు కూడా తప్పకుండా శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కండి. అలాగే పక్కనే మార్కాపురం ఉంటుంది. మార్కాపురం అనగానే చెన్నకేశవ స్వామి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి శాల, అయ్యప్ప ఆలయం ఇవన్నీ ఉంటాయండి. అసలు మార్కాపురం పట్టణానికి వస్తేనే ఒక ఆధ్యాత్మిక ప్రాంతానికి వచ్చిన భావన కలుగుతుంది. మీ అందరి మీద శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆశీస్సులు, అలాగే చిన్నమ్మ ఆశీస్సులు, నాగమయ్యల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయాన్ని ఎలా అనిపించింది? అమ్మవారు మహామహిమాన్వితమైన అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. దయగల దేవత, కరుణించే కల్పవల్లి. అలాంటి అమ్మవారి ఆలయాన్ని దర్శించాలని ఇటువైపుకు వచ్చినప్పుడు మార్కాపురం వచ్చాము. మార్కాపురంలో చెన్నకేశవ స్వామిని దర్శించుకున్న అనంతరం అల్లూరి పోలేరమ్మ ఆలయానికి రావడం జరిగింది.
అమ్మవారు చాలా బాగుంటారు. మీకు చూశారు కదండి, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరూ నాకు ఇలాంటి మీ ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆ అల్లూరి పోలేరమ్మ శుభాశీస్సులు లభించాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.